ఉన్నప్పుడు పెరిగాయా కరెంట్ వచ్చేదా లేదా నాణ్యమైన కరెంట్ ఇచ్చామా లేదా ధరలు పెంచకుండా సమర్థవంతంగా రన్ చేసామా లేదా ఈ రోజు కరెంటు రాదు కానీ రేట్లు మాత్రం పెరుగుతానే ఉన్నాయి ఆ పేర్లు నాకే అర్థం కాల సర్ ఛార్జ్ అంట ఫ్యూయల్ చార్జ్ అంట లేకపోతే ఎక్కడో కొన్నారని దాని మీద రేట్ అంట తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన చెత్త ప్రభుత్వం ఈ ప్రభుత్వం నాకు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఎంత ఉంది కరెంటు ఒకప్పుడు రెండు వందల రూపాయలు కట్టే వాళ్ళకి ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది గుర్తుందా లేదా మీకు నేను ఆ రోజు ఎస్సీల కోసం ఎస్టీల కోసం రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇస్తున్నారా అది కూడా ఇవ్వడం లేదు నేను అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది కరెంటు ఛార్జీలు పెరగవు అవసరమైతే తగ్గించే బావి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఒకప్పుడు ఏ విధంగా అయితే నేను ఐటీకి ప్రాధాన్యత ఇచ్చానో రేపు రాబోయే రోజుల్లో ఎనర్జీకి ప్రాధాన్యత ఇస్తానంటే కరెంటు ఉత్పత్తి చేసి ఫ్యూల్ కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా మీరు రాబ రా రాను రాను కరెంటు వినియోగం విపరీతంగా పెరుగుతుంది మనం సోలార్ విండ్ ఎనర్జీ కూడా తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లోనే మీరు కరెంటు ఉత్పత్తి చేసుకోవచ్చు మీ వ్యవసాయ పంప్ సెట్ పెట్టుకుంటే అక్కడనే కరెంట్ ఉత్పత్తి చేసుకునే అవకాశం ఉంటుంది అందుకే విజయనగరం జిల్లాకు నేను ఆ రోజు సోలార్ పంప్ సెట్ వేలు ఇచ్చిన విషయం మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు ఆ రోజే ముందుకు పోయాం కాబట్టి మీ కార్లు కానీ మోటార్ బైకులు కాని ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ వచ్చే అవకాశం ఉంటుంది దీనికి ఒక వినూత్నమైన కార్యక్రమం ఆలోచిస్తే ఖర్చులు